Hello everyone, this is Priya Nandala, first year medical student of Samara State Medical University. ఈరోజు అయితే మా కాలేజ్ చూపిద్దాం అనుకుంటున్నా, రండి. ఇదంతా మా యూనివర్సిటీ. మాకు స్పోర్ట్స్ క్లాసెస్, మా సీనియర్స్కి న్యూరాలజీ, మైక్రోబయాలజీ క్లాసెస్ ఈ డిపార్ట్మెంట్లు అవుతాయి. సో ఇది మా యూనివర్సిటీ రూట్ మ్యాప్ అన్నట్టు. ఇదేమో మెయిన్ ఎంట్రన్స్, ఇదేమో నా వెనుకున్న డిపార్ట్మెంట్. దీనికి లెఫ్ట్ సైడ్ ఏమో లైబ్రరీ, రైట్ సైడ్ ఏమో మా హాస్టల్ అన్నమాట. ఇది లైబ్రరీ. మాకు యూనివర్సిటీకి సంబంధించిన బుక్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. ఒక కార్డ్ ఇస్తారు, ఆ కార్డ్ పట్టుకెళ్ళి అడిగితే మనకు సంబంధించిన బుక్స్ అన్ని ఇచ్చేస్తారు. ఇది ఇంకో హాస్టల్, దీంట్లో రష్యన్స్ ఇంకా ఈజిప్షియన్స్ ఉంటారు. ఇది ఇండియన్స్ హాస్టల్, మొత్తం ఇండియన్స్ ఉంటారు. మేము ఈ హాస్టల్లో ఉంటాం. డార్మెటరీ నెంబర్ టూ ఇది. ఇది మా హాస్టల్కి main entrance, highly secured area. ఇక్కడ మాకు ఇలాంటి కార్డ్స్ ఇస్తారు. ఈ కార్డ్ ఉంటేనే మనకు లోపలికి యాక్సెస్ ఉంటుంది. ఈ కార్డ్ లేకపోతే మనకు లోపలికి యాక్సెస్ ఉండదు. ఇది మా ఫ్లోర్ అన్నమాట, సెకండ్ ఫ్లోర్. ఇది సారస్తా రూమ్, అంటే ఫ్లోర్ సారస్తా. దాని పక్కనే మా రూమ్, మాకు ఆపోజిట్లో కిచెన్. మా రూమ్ నుండి బయట వ్యూ చాలా బాగుంటుంది. ఇదేమో నా బెడ్, ఇది నా రూమ్మేట్ అనీషా బెడ్. మా రూమ్ ముందు కిచెన్ ఇది, అంటే గర్ల్స్ సైడ్ కిచెన్ ఇది. బాయ్స్ సైడ్ కూడా ఇంకో కిచెన్ ఉంటుంది. ఇదేమో మా సైడ్ కిచెన్ అన్నమాట. ఇది నా ఫ్రెండ్ రూమ్ అన్నమాట. ఇది కూడా గర్ల్స్దే, త్రీ షేరింగ్ రూమ్. బయటనేమో ప్లే గ్రౌండ్, గేమ్స్ ఆడుతున్నారు అందరూ. ఇదంతా మా ఫ్లోర్ కారిడోర్. ఇది గర్ల్స్ షవర్ రూమ్, ముందు ఏమో వాష్రూమ్స్, ఇటు సైడ్కి ఏమో లాండ్రీ ఏరియా. మా హాస్టల్లో ఇది boys room, three sharing room. అదేమో స్టడీ టేబుల్, ఇది క్లోజెట్.
ఇది గర్ల్స్ జిమ్. స్టార్టింగ్లో నేను మీకు ఒక కార్డ్ చూపించాను, ఎలక్ట్రానిక్ కార్డ్ అని. ఆ కార్డ్ మనం వాళ్ళకి సబ్మిట్ చేసి ఈ టైం నుంచి ఈ టైంకి నాకు కావాలి జిమ్ అంటే వాళ్ళు జిమ్ కీస్ ఇస్తారు. టైం అయిపోయాక కీస్ వాళ్ళకి ఇచ్చి మనం మన ఎలక్ట్రానిక్ కార్డ్ తెచ్చుకోవాలి. ఇది బాయ్స్ సైడ్ కిచెన్ అన్నమాట. స్టార్టింగ్లో చూపించింది గర్ల్స్ కిచెన్, గర్ల్స్ సైడ్ ఉన్నది. ఇది బాయ్స్ సైడ్ ఉన్న కిచెన్. ఇది స్టడీ ఏరియా. రూమ్లో చదువుకోవాలనుకోకపోయినా డిస్టర్బ్గా ఉన్న స్టూడెంట్స్ అందరం ఇక్కడ వచ్చి చదువుకుంటాం. నేను పైన వీడియో తీసి కిందికి వచ్చేసరికి నా రూమ్మేట్ రెడీ అయింది. Where you are going? So కాన్సర్ట్కి అయితే వెళ్తుంది. Thanks for watching.